నడుచు నచ్చుకుంటే అక్కడ నడుచుకుంటే ఎందుకైనా లిమిట్ ఉండాలా ఏం చెప్తున్నా ఎన్న మీరైనా ఒకటే బాగు ప్రజలు మాట్లాడే అట్లా చేస్తారా రెండే ఇష్యూ ఎందుకు చేయాలి చెప్పండి కారణం ఏది నేను పైన ఎవరు మాట్లాడండి పైన ఎవరు నేను నేను నష్టం చేస్తున్నాను నేను నచ్చు చేస్తాను దేనికి చేస్తాను అక్కడ నడుచుకుంటాం అక్కడ అక్కడ కూడా నడుచుకుండా దేనికోసం అంటున్నా దేనికోసం ఆపుతారు ఇక్కడ ఇక్కడ మేము వస్తుంది ఎమ్మెల్యే కోర్టు కూడా పోనీ నేను అక్కడ ఎంత రేట్ కదా ఎమ్మెల్యే కోటస్కి వెళ్తున్నాను కదా అక్కడ కూడా ఎందుకు వెళ్ళిన అంటే ఎంతకాలం ఆపుతుంది రియల్ కాకుండా రేపు అని పోతాం కదా మేము మిషన్ పెడతాం రోజు ఆపేస్తారా ఇక్కడ